Akkineni Naga Chaitanya Sobhita ధూళిపాలలో ఈ డిసెంబర్ 4న మూడు ముళ్ళ బంధంతో ఒకటయ్యారు. అన్నపూర్ణ స్టూడియోస్లో అక్కినేని నాగేశ్వరరావు గారి సాక్షిగా వీరి పెళ్లి జరిగినట్లు తెలుస్తుంది. అయితే ఈ పెళ్లికి దగ్గుపాటి ఫ్యామిలీ, అక్కినేని ఫ్యామిలీ, అలాగే అతి తక్కువ మంది industry friends, family friends attend అయ్యి వీరి పెళ్లి చాలా ఘనంగా జరిపించినట్లు తెలుస్తుంది. వీరి పెళ్లికి సంబంధించిన బ్యూటిఫుల్ మూమెంట్స్ బయటికి రాగా ఆ ఫొటోస్ ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్గా మారుతున్నాయి. ఎంతోమంది సెలబ్రిటీస్ సైతం వీరి ఫొటోస్ని సోషల్ మీడియా వేదికగా షేర్ చేస్తూ న్యూ కపుల్కి విషెస్ని అందజేస్తున్నారు. అయితే అక్కినేని నాగచైతన్య శోభితల పెళ్లికి నటుడు కార్తీ కూడా అటెండ్ అయ్యి వారికి బ్లెస్సింగ్స్ని అందజేసినట్లు తెలుస్తుంది. అయితే నాగచైతన్య శోభితల వెడ్డింగ్కి సంబంధించిన మరికొన్ని మూమెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో బయటికి వచ్చాయి. శోభిత తన తల్లిదండ్రులతో కలిసి పెళ్లిలో గౌరీ పూజ చేస్తున్న కొన్ని మూమెంట్స్, అలాగే నాగచైతన్యను అక్కినేని ఫ్యామిలీ మరియు దగ్గుపాటి ఫ్యామిలీ కలిసి పెళ్లి కొడుకు చేసిన పెళ్లి కొడుకు ఫంక్షన్ ఫొటోస్ కొన్ని ఇప్పుడు సోషల్ మీడియాలో బయటికి వచ్చాయి. అయితే పెళ్లి కొడుకు ఫంక్షన్ ఫొటోస్లో బావతో ఉన్న రానా దగ్గుబాటితో ఉన్న ఒక బ్యూటిఫుల్ ఫోటో ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుందనే చెప్పుకోవచ్చు. అలాగే నాగ చైతన్య పెళ్లి కొడుకు ఫంక్షన్లో ఎంతో బ్యూటిఫుల్గా, ఎంతో హ్యాండ్సమ్గా కనిపిస్తున్నాడు. ఆ లుక్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో జనాల్ని బాగా ఆకట్టుకుంటున్నాయి. అలాగే అక్కినేని ఫ్యామిలీ, దగ్గుపాటి ఫ్యామిలీ కలిసి ఉన్న ఒక బ్యూటిఫుల్ ఫోటో ఒకటి సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ని మీరు ఈ వీడియోలో చూసేయండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.